రాష్ట్ర మానవ హక్కుల కమిషన్, Lokayukta కార్యాలయాలను కర్నూలు నుంచి తరలిస్తారనే ఆందోళనలకు తెరపడింది. వాటిని అక్కడే కొనసాగిస్తామని ప్రభుత్వం పునరుద్ఘాటించింది. ఈ మేరకు హైకోర్టుకు నివేదించింది. సర్కారు నిర్ణయంపై నగర ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
రాష్ట్రం విడిపోయిన తర్వాత అభివృద్ధి వికేంద్రీకరణలో భాగంగా Lokayukta, మానవ హక్కుల కమిషన్ కార్యాలయాలను గత తెలుగుదేశం ప్రభుత్వం కర్నూలులో ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. అందులో భాగంగా గత వైసీపీ ప్రభుత్వ హయాంలో వీటిని కర్నూలులో ఏర్పాటు చేశారు. దీనిని సవాలు చేస్తూ 2021లో మద్దిపాటి శైలజ హైకోర్టులో పిల్ వేశారు. ఇదే అంశంపై ఏపీ సివిల్ లిబర్టీస్ అసోసియేషన్ సంయుక్త కార్యదర్శి మల్లేశ్వరరావు అప్పట్లోనే పిల్ వేశారు. హెచ్ఆర్సీ, లోకాయుక్తలను హైదరాబాద్ నుంచి నేరుగా విజయవాడకు తరలించేందుకు అన్ని ఏర్పాట్లు చేశారన్నారు. అందుకోసం కోట్లలో ఖర్చు చేశారని, ఈ ప్రయత్నాన్ని విరమించి కర్నూలుకు తరలించారని పిటిషన్లో పేర్కొన్నారు. శ్రీకాకుళం లాంటి దూర ప్రాంతాల నుంచి కర్నూలు వెళ్లాలంటే శ్రమతో కూడుకున్న విషయమని, న్యాయస్థానాలు, ట్రిబ్యునళ్లు, న్యాయ సంబంధ సంస్థలన్నీ రాజధాని అమరావతిలోనే, జస్టిస్ సిటీలోనే ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉందని వాదించారు. అయితే Lokayukta, హెచ్ఆర్సీలను కర్నూలులోనే కొనసాగించాలని సర్కారు నిర్ణయించినట్లు ప్రభుత్వ ప్రత్యేక న్యాయవాది ప్రణతి హైకోర్టుకు నివేదించారు. దీనిపై ధర్మాసనం స్పందిస్తూ వీటి వ్యవహారం ప్రభుత్వ విధానపరమైన నిర్ణయమని, పాలసీ నిర్ణయాల్లో తాము జోక్యం చేసుకునేందుకు కొన్ని పరిమితులు ఉంటాయని వ్యాఖ్యానించింది. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక వైసీపీ సైతం వీటిపై తప్పుడు ప్రచారం చేసింది. Lokayukta, హెచ్ఆర్సీలను విజయవాడకు తరలించుకుపోతున్నారన్న ప్రచారం చేసింది. దీనిపై గతంలోనూ ప్రభుత్వం స్పష్టత ఇచ్చింది. కర్నూలులోనే కొనసాగుతాయని హామీ ఇచ్చింది. తాజాగా రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానంలోనే ప్రభుత్వం మరోసారి స్పష్టత ఇవ్వడంతో నగరవాసుల్లో సంతోషం వ్యక్తమవుతోంది.
కక్షిదారులు ఎవరైతే ఉన్నారో సత్వర న్యాయం చేయడానికి, చేసుకోవడానికి కూడా ఎక్కడో దూర ప్రాంతాలకు పోవడానికి చాలా దూరంగా అవుతుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి 350 కిలోమీటర్లు అంటే ఒక రాత్రి, ఒక రోజులో పగులు కానీ రాత్రి కానీ జర్నీ చేసే పరిస్థితి. ఆడ స్టే చేయడానికి ఒక రోజు, రావడానికి ఒక రోజు, ఈ 3 రోజులు వయాస ప్రాసన ఉంటుంది. ఇక్కడ ఉండడం వల్ల ఈ ప్రాంత ప్రజలకు ఏదైతే రాయలసీమ ప్రజలు ఉన్నారో డెవలప్ చేయడానికి, తొందరగా ప్రాబ్లమ్స్ క్లియర్ చేయడానికి కానీ, భూమి సమస్యలు ఉండొచ్చు, అధికారుల సమస్యలు ఉండొచ్చు, ఏదన్నా కానీ ఆ షార్ట్ టైంలో వాళ్ళకి సమస్య క్లియర్ అయితే మైండ్ సెట్ కానీ వాళ్ళు ఇంకో వేరే పని చూసుకొని ఆర్థికంగా ఇబ్బంది లేకుండా ఉండాలనేసి మేము కోరుకుంటున్నాం.
ఈ హెచ్ఆర్సీ దానిల కోసం విజయవాడ కానీ వైజాగ్ కానీ ఎక్కడైనా పెడితే మా ప్రాంతంలో చాలా వరకు ఆర్థిక స్తోమత తక్కువ ఉన్న వాళ్ళు మాత్రమే ఉంటారు. ఇక్కడ అంత దూరం పోయేకి అవకాశాలు ఉండవు. దానికి తోడు ఇక్కడ ఉండడం వల్ల రాబోయే రోజుల్లో హైకోర్టు బెంచ్ ఇక్కడికి వస్తూ ఉంది. ఆ రావడం రెండింటికి ఆ న్యాయపరంగా ఏమైనా ఉంటే ఇక్కడే ఉండి అన్నీ చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. అంతేకాకుండా అట్లా రాను పోను జరుగుతుంటాయి కాబట్టి ఇక్కడ వ్యాపారాలు కూడా పెరగడము, ఇక్కడ చిన్న చిన్న వ్యాపారస్తులకి మంచి జరుగుతుంది అనేది మాకు.
కర్నూలులోనే Lokayukta కోర్టు, హ్యూమన్ కమిషన్ ఉండడం పట్ల కర్నూలు జిల్లా వాసులు మేము హర్షం వ్యక్తం చేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం కూడా తమ నిర్ణయాన్ని కర్నూలులోనే ఉండాలని తెలపడం హర్షించదగిన విషయం.
Lokayukta మరియు Human Rights Commission రెండు ఎక్కడికి తరలిపోకుండా ఇక్కడ ఉండడానికి గవర్నమెంట్ వారు సహాయ సహకారాలు అందించినందుకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, ఇలాంటివి మళ్ళీ ముందు ముందు ఎక్కడికి పోకుండా ఇక్కడే ఉంటాయి.
దీని ద్వారా మన కర్నూలు జిల్లా వెనుకబడిన రాయలసీమ జిల్లాలు కొంచెం ముందుకు సాగుతాయి, అభివృద్ధి పరంగా ముందుకు సాగుతాయని నేను ఆకాంక్షిస్తున్నాను.
మరోవైపు కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేసేందుకు తీవ్ర ప్రయత్నాలు జరుగుతున్నాయి. బెంచ్ ఏర్పాటు చేస్తామని కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చింది. దీనివల్ల ఎంతో మేలు జరుగుతుందని సీమ ప్రజలు చెబుతున్నారు.